నమస్తే, welcome to NITV Telugu news. Anantapuram జిల్లా అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులకు జిల్లా సమాచార హక్కు పరిరక్షణ సంఘం అధ్యక్షులు ఏడే హొన్నూరప్ప, ఉపాధ్యక్షులు కోటేగంటే నబీ రసూల్ ఆధ్వర్యంలో కార్యక్రమానికి principal DN Rammurthy, academic dean doctor Rayudu Payyala పాల్గొన్నారు. ప్రిన్సిపల్ సమాచార హక్కు చట్టాన్ని గురించి విద్యార్థులకు తెలియజేశారు. దీన్ని తెలుసుకోవడం వల్ల భవిష్యత్తులో ఎంతో ఉపయోగపడుతుందని, సామాజిక సేవ చేయవచ్చని, దేశ పౌరులుగా దేశానికి కూడా న్యాయం చేయడానికి, అవినీతిని అరికట్టడానికి అవకాశం ఉంటుందని తెలిపారు. ఆర్టీఐ అధ్యక్షులు ఏ హొన్నూరప్ప మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో సమాచార హక్కు చట్టంపై విద్యార్థులు అడిగిన ప్రశ్నలకు ఆర్టీఐ అధ్యక్షులు ఏ హొన్నూరప్ప సమాధానం ఇచ్చారు. చాలా మంది విద్యార్థులకు సమాచార హక్కు చట్టాన్ని పుస్తకాన్ని, రాజ్యాంగ పీఠిక పుస్తకాలను విద్యార్థులకు అందజేశారు. ఇంతటితో కార్యక్రమం ముగిసింది.
తప్పైతే రోజుకు 250 రూపాయలు చొప్పున 25,000 రూపాయల వరకు జరిమానా విధించవచ్చు. ఆ 25,000 రూపాయలు కూడా అతని జేబు నుంచి కట్టాలా, గవర్నమెంట్ నుంచి కాదు, అతని శాలరీలో కట్ చేస్తారు. అదేవిధంగా దరఖాస్తుదారుడు, నేను అయ్యా బీదవాన్ని, నేను ఇన్నిసార్లు తిరిగినాను ఆఫీసుల చుట్టూ, తర్వాత మీ ఆఫీస్ చుట్టూ.
ఉన్నారు. కానీ ఏదైనా సమస్య వచ్చిందంటే ఈ సమాచారం చట్టం అనేది మీకు పేపర్లు పంపించారు, వీలైతే బుక్స్ ఇస్తారు, అది చదువుకోండి. సమాచారం అంటే మన విష్ణు చక్రం చేతిలో, విష్ణుమూర్తి చేతిలో చక్రం లాంటిది. ఈ సబ్జెక్ట్లో ఈ సమాచారం యొక్క సబ్జెక్టు మీరు ఫ్రీ టైంలో ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ రోజు 4 పాయింట్ నేర్చుకోండి. ఎందుకంటే ఇది మీకు లైఫ్లో మీకు చిరస్థాయి ఉండేది. చదువు ఎంతనో దాంట్లో పక్కన చట్టం విషయాలు తెలుస్తాయి. ఎటువంటి ఎంప్లాయీస్ దగ్గరికైనా మీరు వెళ్ళినారనుకో, సపోజ్ మీ ఇంట్లో మీ పేరెంట్సే, నాయనా ఇట్లా మనం అప్లికేషన్ పెట్టాము, అది రెస్పాన్స్ చేయలేదు, మా వాడు వచ్చాడు, ఇంజనీర్ చదివినాడు, మంచి మా వాడు మాట్లాడతాడు అంటారు. మీరు పోతారు పేరెంట్స్ పిలుచుకొని, సార్ ఇది అప్లికేషన్ పెట్టాము, ఇది రెస్పాన్స్ ఏమి అంటే సర్వర్ పని చేయలేదు, అది పని చేయలేదు, ఇది పని చేయలేదు అని చెప్తారు. సరే సర్వర్ పని చేయలేదని చెప్పి.